చాణక్య నీతిలో ఆచార్య చాణక్యుడు గొప్ప విషయాలను చెప్పాడు. ఏదైనా ప్రారంభించే ముందు పాటించాల్సిన నియమాలను తెలిపాడు. జీవితంలో కొత్త కార్యకలాపాన్ని లేదా వ్యాపారాన్ని ప్రారంభించేటప్పుడు మనలో మనకు పోరాటం జరుగుతుంది. ఏం చేయాలో, ఏం చేయకూడదో స్పష్టత ఉండదు. దీని గురించి చాణక్యుడు కొన్ని సలహాలు ఇచ్చాడు. చాణక్య నీతిలో ఇలాంటి విషయాలు పేర్కొన్నాడు. దీని ప్రకారం వెళితే జీవితంలో సక్సెస్ దొరుకుతుంది. చాణక్యుడి నైపుణ్యం, వివేకం గురించి మనకు బాగా తెలుసు. ఆయన సలహాలు ఇప్పటి తరానికి కూడా ఎంతగానో ఉపయోగపడతాయి. చాణక్య నీతిని ఇప్పటికీ పాటించేవారు ఉన్నారు. ఏదైనా కొత్తగా మొదలుపెట్టే ముందు కొన్ని పద్ధతులు పాటించాలి. చాణక్యుడు ఈ విషయాలను శతాబ్దాల క్రితం తన చాణక్య నీతిలో ప్రస్తావించాడు. మనం ఏదైనా ప్రారంభించే ముందు ఏమి చేయాలి అనే దాని గురించి చాణక్యుడు చెప్పిన విషయాలను చూద్దాం. చాణక్యుడు ప్రకారం ఒక పనిని ప్రారంభించే ముందు సమయాన్ని, స్థలాన్ని జాగ్రత్తగా పరిశీలించాలి. అవసరమైన డబ్బు, ఎవరు మద్దతు ఇస్తారు అనే దాని గురించి కూడా జాగ్రత్తగా ఆలోచించాలి. ఏదైనా ప్రారంభించడానికి లేదా చేయడానికి అంగీకరించే ముందు మీరు ఏమి చేయగలరో తెలుసుకోవాలి. మీ సామర్థ్యానికి మించిన చర్యలకు ఒప్పుకోవడం మిమ్మల్ని ఇబ్బందుల్లోకి నెట్టేస్తుంది. చాణక్యుడి ప్రకారం మీ వ్యాపారం విజయం లేదా వైఫల్యం మీరు మీ నాలుకను ఎలా ఉపయోగిస్తారనే దానిపై ఆధారపడి ఉంటుంది. మీరు ఇతరులతో ఎంత ఓపికగా మాట్లాడితే మీ వ్యాపారం అంత విజయవంతమవుతుంది. మీరు ఇతరులతో సున్నితంగా ఉంటే మీ శత్రువులు మీకు మిత్రులుగా మారే అవకాశం ఉంది. ఇది మీ విజయావకాశాలను పెంచుతుంది. దేవుడు మానవులకు ఇచ్చిన గొప్ప వరం మన శరీరం. ఏదైనా చర్య ప్రారంభించే ముందు మీ శరీరం దానికి సిద్ధంగా ఉందో లేదో చెక్ చేయండి. ఏదైనా కొత్త కార్యకలాపాన్ని ప్రారంభించే ముందు తప్పనిసరిగా జీవిత భాగస్వామిని సంప్రదించాలి. ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు మీ భార్యను సంప్రదించడం చాలా ముఖ్యం. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించే ముందు మీ ఆలోచనలను మీలో ఉంచుకోండి. మీ ఆలోచనలను అందరికీ చెప్పడం మీ వైఫల్యానికి దారి తీస్తుంది. జీవితంలో విజయం సాధించాలంటే కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకోవాలి. దీని కారణంగా మీరు కొన్నిసార్లు ఇతరులతో కఠినంగా ఉండవచ్చు. ఇలాంటి సందర్భాల్లో బాగా ఆలోచించాలి.